హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి లాంగ్ డ్రైవ్ అయితే వెళ్తున్నాము. లాంగ్ డ్రైవ్ అంటే ఎక్కడికి అనుకోబోతారు, మేము మోస్ట్లీ బయట అందరం వెళ్తున్నామంటే అదొక టెంపులే అయి ఉంటుంది. ఇంకా మా చిట్టు కుట్టు రెండు పిలకలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. రెండు పక్కల పూలు అయితే పెట్టాను. బయట షికార్కి ఎక్కడికైనా వెళ్తున్నామంటే పిల్లలకి ఎక్కడ లేని ఆనందం అంతా ఎక్కువైపోతుంది. మా పాప శ్రీవల్లి పాటలకు కూడా డాన్స్ చేస్తుంది. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పట్లేదు కదా. తిరుపతి నుండి 99 కిలోమీటర్ల దూరంలో ఉండే శ్రీ సౌమ్యనాథ టెంపుల్ కి అయితే వచ్చాము. ఈ గుడి వచ్చి నందలూరులో ఉంది. కడప నుండి 45 కిలోమీటర్ల దూరంలో, అలాగే రాజంపేటకి 10 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ గుడి ఉంది. ఈ గుడి చాలా బాగుంటుందని చాలా మంది చెప్తే వచ్చాము. కానీ తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ బ్రహ్మోత్సవాలంట, ఫుల్ రష్గా అయితే ఉంది. కానీ పెద్దోళ్ళని అయితే తీసుకొని వచ్చాము. ఎలా ఏంటో వీళ్ళని తీసుకోపోవడం అని ఆలోచిస్తున్నాము. మాకైతే బాధ లేదు, మేము నడిచి వెళ్ళిపోతాము. సరే ఇంత దూరం వచ్చాము, ఇంకా వెనక్కి వెళ్ళేది ఎందుకు, ఏదైతే అది అయింది, మెల్లిగా నడుచుకుంటా పోదామని చెప్పి ఇంకా టెంకాయ తీసుకొని ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఫుల్ గాలి, అసలు దుమ్ము చూడండి ఏం లేస్తుందో. ఇంకా నా జుట్టు అయితే అస్సలు ఉండలేదు, అసలే పిలక జుట్టు. ఏదో రబ్బర్ బ్యాండ్ వేసి మేనేజ్ చేశాను కానీ జుట్టు మొత్తం ముందరకే వచ్చేస్తుంది. మా పాపకైతే చాలా మంది బాబాయిలు ఉన్నారు, ఇంకా మేము ఎత్తుకోవాల్సిన అవసరం లేదు, ఎవరో ఒకరు ఎత్తి తిప్పేస్తారు. వదిలితే తుర్రుమని ఎక్కడ పారిపోతుందని చెప్పి పైన ఎక్కించుకున్నాడు. బ్రహ్మోత్సవాలు అంటే మామూలుగా లేదు, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఎలాంటి వెహికల్స్ అలో లేదు, ఓన్లీ మనుషులు మాత్రమే తిరుగుతున్నారు. ఏటా బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా చేస్తారంట, అందుకే రద్దీగా ఉంది. గుడి దగ్గరకైతే వచ్చేసాము. ఇప్పుడు లోపలికి వెళ్ళి దర్శనమే పెద్ద టాస్క్. ఇంత జనాలు రద్దీగా ఉన్నా కూడా జైంట్ వీల్ గేట్ పెట్టారు. ఒకరు వెళ్తే ఇంకొకరు రాలేరు, ఇంకొకరు దూరితే ఇంకొకరు పోలేరు, అలా ఉంది ఆ గేటు. ఇంకా మెల్లిగా మా అత్తయ్య మా తాత చేయి పెట్టుకొని నడిపించుకొని తీసుకొని వెళ్తూ ఉంది. మా తాత మా నాన్నమ్మ ఇంకా సీనియర్ సిటిజన్స్ కదా, ఇంకా లోపలికి అయితే డైరెక్ట్ గా పంపించేశారు. దర్శనం అయితే భిన్న అయిపోయింది. అదేంటో తెలియదు కానీ ఇంట్లో కొబ్బరి చిప్ప ఉన్నా కూడా మనం ఎప్పుడు తినము, కానీ గుళ్ళో పగలగొట్టిన కొబ్బరి చిప్ప చాలా బాగుంటుంది, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. మేము తిరుపతి నుండి ఈ గుడికి వచ్చేసరికి 2 అయ్యింది. ఇంకా భోజనాలు ఏం చేయలేదు. ఇంకా అక్కడ పులిహోర వస్తుంటే అందరూ తలా కొంచెము ప్రసాదంలాగా తినేసాము. పులిహోర ప్రసాదం అయితే చాలా బాగుంది. ఇంకా వచ్చిన దారిలోనే మేము మెల్లిగా నడుచుకుంటూ వెళ్తూ మా తాతయ్య మళ్ళీ మా నాన్నమ్మని ఆటో ఎక్కిపించేసాము. ఇంకా మా పాప ఐస్ క్రీమ్ బండి చూసేసి ఐస్ క్రీమ్ కొనిచ్చేంత వరకు ఇంకా సతాయించేసింది. సరే తీరా అని కొనిచ్చేసాను. ఆపిల్ తింటుంటే నాకు కూడా తినాలనిపించింది, నేను కూడా ఒకటి తీసుకొని తినేసాను. ఇంత దూరం వచ్చిన తర్వాత త్వరగా వెళ్ళిపోతే ఎలా చెప్పండి. దగ్గరలో ఉండే శ్రీ ఒంటిమిట్ట కోదండరామస్వామి దేవాలయము అయోధ్య కన్నా పురాతనమైన దేవాలయం అన్నమాట. దేవాలయం అయితే చాలా బాగుంది. ఈ గుడి యొక్క విశిష్టత ఏమంటే గర్భగుడిలో రాముడు, లక్ష్మణుడు, సీత మాత్రమే ఉంటారు, ఆంజనేయ స్వామి ఉండరు. ఎందుకంటే రాముడు సీత వనవాసంకి రాకముందే ఇక్కడికి వచ్చారనమాట. వనవాసానికి వచ్చేటప్పటికి రాముడికి సీతకి ఆంజనేయ స్వామి ఇంకా పరిచయం కాలేదని ఇక్కడ చరిత్ర. అతి పురాతనమైన దేవాలయము, ఎటు చూసినా చాలా అందంగా అయితే ఉంది. గుడికి నాలుగు పక్కల పెద్ద ఎత్తున గోపురాలు అయితే ఉన్నాయి. చుట్టూరు అయితే చాలా ప్రశాంతంగా నిర్మలంగా చాలా బాగుంది. అసలు అదేంటో తెలీదు, రామాలయానికి వస్తే ఎక్కలేని ప్రశాంతత దొరుకుతుంది మనకి. ఆ వాతావరణం కానీ ఆ వేరు. ఇక్కడ మా నాన్నమ్మ మా తాతయ్య అయితే బాగా అలసిపోయినారు. కానీ వాళ్ళకి టెంపుల్స్ అంటే చాలా ఇష్టము. ఇంకా వాళ్ళే వచ్చారనమాట వాళ్ళ ఇష్టంతో. మేము వద్దు అంటున్నా కూడా దూరము నడవలేరు అంటే, కానీ బాగా అలసిపోయినారు. నాకైతే ఈ గుడిని వదిలి రావాలనిపించలేదు, కానీ మేము చాలా దూరం వచ్చాము కదా, మళ్ళీ చీకటి అయ్యే లోపల ఇంటికి వెళ్ళిపోవాలి. గుడి చూడండి ఎంత అందంగా ఉందో, అసలు చాలా పెద్ద గుడి. అయోధ్య కన్నా అతి పురాతనమైన దేవాలయం అంటే మీరే అర్థం చేసుకోండి. శ్రీ కోదండరామస్వామి అన్నదాన సత్రాలు రెండున్నాయి ఈ గుళ్ళో. పెద్ద అన్నదాన సత్రంలో అయితే 1 నుంచి 2 వరకు నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. తర్వాత 1 నుంచి 5 వరకు చిన్న అన్నదాన సత్రంలో అయితే నిత్యము భోజనాలు పెడుతూనే ఉంటారు వచ్చిన భక్తుల కోసము. చాలాసేపటి నుంచి అయితే ఆకలితో ఉన్నాము. 4 అయిపోయింది టైం వచ్చి. ఇక్కడ అన్నము, పచ్చడి, అలాగే మునక్కాయ, వంకాయ, ముల్లంగి వేసి సాంబార్ చేశారు. సాంబార్ కూడా చాలా బాగుంది. ఇంకా అప్పడాలు, తర్వాత రసము, మజ్జిగ, అరటిపండు కూడా ఇచ్చారు. చాలామంది అయితే తింటూ ఉన్నారు. 4 అయిపోయింది కాబట్టి జనాలు ఎక్కువగా లేరు. ఇంకా మేము తిన్న తర్వాత ఇంకా ఇంటికి వెళ్దామని చూస్తున్నాము. అందరూ ఇంకా తింటూ ఉన్నారనమాట. మా వాళ్ళు కూడా రసము, మజ్జిగ అన్నీ వేసుకొని తిన్నాము. చాలా బాగుంది. తిన్న తర్వాత మన ప్లేట్ మనమే కడిగి అక్కడ పెట్టేయాలి. ఈ పద్ధతి అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే వేరే వాళ్ళకి శ్రమ ఉండదు, అలాగే మన ప్లేట్ మనమే కడిగి పెట్టినట్టు ఉంటుంది. ప్రతిరోజు నిత్యం అన్నదానం జరుగుతుంది కాబట్టి మనం డొనేషన్ కూడా కట్టచ్చు. 516 రూపాయలు కడితే ఒకరోజు అన్నదానం చేస్తారు. అలాగే 2516 రూపాయలు కడితే శాశ్వత అన్నదానం అయితే చేస్తారు. ఇంకా మా పాప బర్త్డే నెక్స్ట్ మంత్ వస్తుంది కదా, ఆ రోజు డేట్ రాపిచ్చి ఆ రోజు అన్నదానం చేయమని చెప్పాము. ఇంకా రిటర్న్లో అయితే జర్నీ చేసి వచ్చాము కదా, తలనొప్పి వచ్చేసింది. ఇంకా సాయంత్రం 6 గంటలైంది. కాసేపు కార్లో నిద్రపోతూ వచ్చాము. ఇంకా మధ్యలో లేసేసరికి మా పాపతో వేగి వేగి తలనొప్పి వచ్చింది. ఒక ఛాయ్ పడితే కానీ ఆ తలనొప్పి తగ్గలేదు. కార్లో వచ్చేసాం కాబట్టి త్వరగా వచ్చేసాము. మంచి ఛాయ్ తాగిన తర్వాత తలనొప్పి తగ్గిపోయింది. ఇంకా కొద్దిగా ఆకలేస్తుంటే ఇంకా మోమోస్ కూడా తిన్నాము. ఇంటికి వచ్చేసరికి 8:30 అయిపోయింది. మధ్యలో కాళ్ళు లాగేస్తున్నాయని ఒక చోట ఆపితే ఒక స్కూల్లో అయితే గోరింటాకు చెట్టు ఉన్నిందనమాట. ఇంకా ఆషాఢ మాసం కదా, గోరింటాకు పెట్టుకుందామని చెప్పి ఇంకా గోరింటాకు అయితే మా తీసుకొని వచ్చింది మా అత్తయ్య. ఒక చెట్లో తెంపుకొని నేను మా అత్తయ్య కోసుకొని వచ్చాము. ఇంకా రాత్రి అది పెట్టేసుకున్నాము. ఫుల్గా అయితే అలసిపోయినాము. మా పాపకు పెడితే చూడండి గోరింటాకు, బెడ్ మొత్తం అదే, ఇల్లు మొత్తం అదే, మా చేతులు మొత్తం అదే. పొద్దున్న లేసేసరికి.
నీ చేయి చూపియా. వావ్, సూపర్గా పండింది రే. 5 నిమిషాలు పెట్టుకున్నా కూడా. అందరికి టాటా చెప్పు, బాయ్ బాయ్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా.